Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా ఇదైతే సండే రోజు ఆఫ్టర్నూన్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి రేపైతే మనకు అందరికీ తెలిసిన విషయమే కదా, రాముని అక్షింతలు వచ్చినాయి. మనము రాముడి పూజ అయితే చేసుకునేది ఉంది కదా. ఇంకా ఈ పూజ ఉందని నేను సంక్రాంతి టైంలో అయితే ఇప్పుడు ఇల్లు అంతా క్లీన్ చేయను. ఇంకా మొన్న ఒక వీడియోలో కొంచెం అయితే షేర్ చేసిన కదా, కిచెను, ఇక్కడ బట్టల సెల్ఫ్లు ఇవన్నీ క్లీన్ చేసుకున్నది. చూడండి ఎంత క్లీన్ చేసుకున్నా అన్నీ అలాగే ఉంటాయి. ఇంకా కర్టన్స్, ఈ బట్టలు అయితే క్లీన్ చేసుకోలేదు. ఇంక ఇవైతే మిషన్లో వేసేస్తా. ఇంకా పై పైన కొంచెం దులిపేస్తే, ఎందుకంటే ఒక వన్ వీకే అవుతుంది కదా దులిపి. ఇంకా మనం ఈరోజు అంతా క్లీనింగ్ వర్క్ అయితే చాలా ఉంది. వేసేసి ఒక టూ షర్ట్స్ ఉన్నాయి, వెళ్ళి ఆ షర్ట్స్ కుట్టేసి వచ్చి మళ్ళీ క్లీనింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తా. మిషన్ ఊరికే జరుపుకునేటట్టు ఉండొద్దు, కానీ ఇంకా నాకు వీలు లేక నేను దీన్ని ఊరికే జరపాల్సి వస్తుంది. ఇలాగ పెడితేనేమో మనకు అడ్డమైపోతుంది. ఇంకా లిక్విడ్ అయితే అయిపోయింది, సర్ఫ్ అయితే వేసేస్తున్నాను. అరే నా మొహానికి బొట్టే లేదు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన, ఫ్రెష్ ఫ్రెష్ అయ్యి వచ్చి క్లీనింగ్ వర్క్ చేసుకుందాం అనేసి ఇక వచ్చేసాను. బొట్టే పెట్టుకోలే, మర్చిపోయినా. ఎంత టైం వస్తుందో, బట్టలు కొంచెం ఎక్కువైనాయి. బా గంట. ఇంకా నేనైతే నిన్న మధ్యాహ్నం అయితే ఇల్లు క్లీన్ చేసుకోవాలనేసి అయితే కర్టన్స్ తీసినా కదా. ఇంకా నిన్న అయితే నాకు అసలు కానే లేదు, షర్ట్స్ కుట్టే వరకే లేట్ అయిపోయింది. అందుకే ఇక ఈ రోజు ఎలాగైనా కొంచెం లెవెన్ ట్వెల్వ్ క్లాక్ వరకు తీసుకోవచ్చు కదా అనేసి ఇంకా నిన్న చెట్ల వరకులోనే ఉన్నాయి. ఇక ఈ రోజు నిన్న కర్టన్స్ అయితే ఉతికేసిన కదా, మా సార్తో అయితే కట్టిస్తున్నా. అంత పైకి చేయి లేపాలంటే నాకు బాగా బాగా చేయి గుంజుతుంది. ఇంకా మా సార్ అయితే కర్టన్స్ కట్టేసిండు. చూడండి, ఇల్లు కడగడానికి అయితే అన్ని సదరేసి పెట్టేసినాను. ఇంకా ఇల్లు కడిగేసుకొని మనం వర్క్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసిరా, నేనైతే ఏ పూజ చేసినా ఏ పండుగ అయినా కానీ అందుకనే ఒక రోజు ముందే చేసుకుంటా. ఇదిగోండి ఈసారి ఒక రోజు ముందే చేసుకున్నందుకు చూడండి ఎలా ఉందో పని అయితే. ఇంకెందుకో ఎక్కడిదక్కడ పెట్టేమో పూజలు చేసుకోవడం ఇష్టం ఉండదు. ఏం చేస్తాం, అదొక అలవాటు లేదు మన దగ్గర. ఇంక ఇప్పటి వరకు అయితే అన్ని పైన పెట్టేసి అన్ని సదరేసుకొని ఇంకా అంతా క్లీన్ చేసేస్తున్నా. తుడిచేసుకొని అలా చేసుకున్నామంటేనేమో మనసు ఒప్పదు, అదొక సెంటిమెంట్. మళ్ళీ క్లీన్ చేసుకోకుండా పూజ చేసుకున్నామని. ఇంకా బండ అయితే నిన్న కడిగేసుకున్నా కానీ మళ్ళీ నిన్న కడిగేసుకున్నా. ఇంకా రాత్రి కూడా వంట అయితే చేసేసినాం కదా.
ఇంకా కిటికీలు కూడా ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కడగక. ఇంకా మొత్తం అయితే ఇక వంట బండ అయితే తుడిచేసుకొని ఇవి కూడా తుడిచేసుకున్నా. ఇప్పుడైతే కిటికీ తెరుచుకుందాం. ఇంక ఇక్కడ వరకు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా ఇల్లు అయితే కడిగేద్దాం. ఇక ఇంకా కిచెన్ అంతా రుద్దేసేసిన. ఇంకా డోర్లు కూడా అయితే ఇంకా చెట్లు కూడా అయితే కడిగేసి ఇక పైన పెట్టేసుకున్నా. అక్కడంతా చూడండి ఎలా ఉందో అసలు. ఫ్రెండ్స్ ఇక ఇప్పటికి అయిపోయింది నా క్లీనింగ్ అయితే. ఇక బెడ్ మీద బెడ్షీట్ వేసుకునేది ఉంది. ఈ కొత్త బెడ్షీట్స్ కుట్టుకోవడానికి కూడా టైం లేదు, మళ్ళీ తీసి వాష్ చేసినాక పెట్టేస్తా, నా చేతిలో పనే కదా. అయితే బెడ్ మొన్న అసలు హాస్పిటల్లో మా సన్నికి డెంగ్యూ వచ్చినప్పుడు అడ్మిట్ అయినాం కదా, వాళ్ళు బెడ్ వేసి వెళ్తుండే, ఎంత నీట్గా ఉంటుండే అంటే అంత నీట్గా వేస్తుండే. నేను ఇంట్లో ఎంత నీట్గా వేసినా గానీ అసలు నీట్గా ఉండదు ఏంది అనుకున్నా. అయితే వాళ్ళు ఇద్దరు వచ్చి బెడ్ మార్చేవాళ్ళు. ఆ బెడ్ మార్చినప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే ఈ కార్నర్ లో ఇలా ముడి వేసిరు. ఇక ఇలా ముడి వేసి ఇద్దరు కలిసి వేసి పరుపు కింద వేసుకురు. అక్కడ చూసిన ట్రిక్ నేనైతే చేస్తున్నా. మరి మరి మా పిల్లలు ఎంత మంచిగా ఉంచుతారో చూద్దాం. ఇలా ముళ్ళు వేసేసుకొని వేసేసుకున్నారు. ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ఇందులో పెట్టేసి ఇలా వేసిరు. నేను కూడా అయితే ట్రై చేస్తున్నా, చూద్దాం మరి. ఇక నేనైతే ఎంత మంచిగా బెడ్షీట్ వేసినా అసలు మా పిల్లలు అయితే ఉంచనే ఉంచరు. నా ఓన్ ఐడియా అయితే కాదు, నేను హాస్పిటల్లో చూసిన వాళ్ళు అక్కడ వేస్తుంటే. స్కూల్ స్కూల్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత అయితే నేను ఇవన్నీ వేసుకుంటా కదా, వచ్చే వరకు ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ చాలు అన్ని పాడైపోవడానికి. ఫ్రెండ్స్ నా బెడ్ అయితే నేను వాళ్ళ హాస్పిటల్లో వేసిన ముళ్ళతోటి అయితే పెట్టినా. దీన్ని చూద్దాం, నా వీడియో అయిపోయే వరకు దీన్ని వన్ అవర్ లోపు మా పిల్లలు దీన్ని ఎంత నీట్గా ఉంచుతారో చూద్దాం. మరి ఇక గలీబలు అయితే ఎక్కించుకోలేదు, ఆరలేదు ఇంకా.
క్లీనింగ్ వర్క్ అయిపోయింది. వంట సెక్షన్ దగ్గరకు వచ్చిన నేనైతే ఈరోజు ఐదు ప్రసాదాలు అయితే చేస్తున్నా. ఐదు ప్రసాదాలు ఏంటంటే, ఒకటి చింతపండు పులిహోర, ఇంకొకటి వడపప్పు అయితే కంపల్సరీ కదా, అంటే పెసరపప్పు నానబెట్టి చేసుకోవడం ఈజీ. రెండు, ఒకటి బెల్లం పానకం, మూడు రవ్వ పాయసం, నాలుగు ఇంకొకటి శనగపప్పుతో పూర్ణం బూరెలు అయితే చేస్తా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇదిగో ఫ్రెష్ అయ్యి రాగానే పులిహోరకైతే చింతపండు కడిగి కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ కింద అయితే బొట్లు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ కింద బొట్లు కాదండి, స్టవ్ కింద ముగ్గు. ఏదో ఫ్లోలో అనేసినట్ల ఏం చేయాలి, పని ఎక్కువైతే ఈరోజు నా టైం అంతా వేస్ట్ అయిపోయింది నిన్న చేసుకోక. అలాగే ఇలాగో అలా చేద్దామంటే మనసేమో ఒప్పదు. ఇంకా ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకుంటున్నా. కొలత అంటే ఒక పావు కేజీ పావు కేజీ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మీకు నానబెట్టుకునే టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఒక టూ త్రీ విజిల్స్ ఉడికించుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా నాకు టైం లేదు కాబట్టి నేనైతే డైరెక్ట్ కడిగేసుకొని పెట్టేసుకుంటున్నా. పప్పు మునిగేటట్టు వాటర్ వేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడికించుకుందాము. ఇంకా చింతపండు అయితే దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువే వేసిన, ఇదే వాటర్ సరిపోయేటట్టు చింతపండు చిక్క రసం అయితే పిసికేసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో మనకు మంచిగా ఏం వేయకుండా ఉట్టి చింతపండు రసమే, ఒక తొక్క కూడా పెట్టకుండా పోవాలి. ఇది ఇంకొంచెం పలచగానే అయింది, కొద్దిగా చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. అయితే ఫస్ట్ స్టవ్ కాలు ఉన్నది కాబట్టి నేను ఈ రెండు అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దామంటే మళ్ళీ చేసుకున్నాం కదా, ఇవైతే అవుతుంటాయి. మనకు వచ్చేసి ఏంటంటే అసలు శ్రీరామునికి ఇష్టమైనది ఏంటంటే పెసరపప్పుతోనే. పెసరపప్పు పూర్ణాలు, పెసరపప్పు పాయసం, పెసరపప్పు ఏదైనా పెసరపప్పే ముఖ్యం అన్నమాట. కాకపోతే అందులో వడపప్పే ఎక్కువ అంటారు కాబట్టి నేనైతే దీంతో పెద్దగా స్వీట్ ఐటెం చేయకుండా ఎప్పుడు మనం శ్రీరామనవమికి పెట్టుకున్నట్టే వడపప్పు అయితే పెట్టేస్తున్నా. అందుకని కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్లో సగం అనుకోండి. చూడండి నా గ్లాస్ ఎంత చిన్నగా ఉందో. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ తీసుకొని ఒక రెండు సార్లు కడిగేసుకొని ఇంకా ఇది నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం పచ్చిపప్పే దేవుడికి నైవేద్యంగా పెట్టి దానిపైన బెల్లం వేసుకుంటే అయిపోతుంది. స్వీట్తో అయితే, హాట్తో అయితే మామిడి తురుము, మిరియాల పొడి అలాంటివి వేయవచ్చు. ఇంకా నేనైతే స్వీట్ కానీ ఇంక ఇది పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఉడికేలోపు రైస్ కూడా కొంచెం నానితే మంచిగా అవుతుంది కదా. బియ్యం అయితే చెరుగుతున్నా, కొంచెం చెత్తలాగా అనిపిస్తుంది బియ్యం, ఎందుకో కొంచెం దుమ్ములాగా అనిపిస్తుంది మనకు, దీంట్లో ఏమి ఉండవు.
ఇంకా బియ్యం కూడా కడిగేసి మన పప్పు చింతపండు రసం అయ్యేలోపు బియ్యం నానిపోతాయి కదా, కడిగి పక్కకు పెట్టేసుకుందాం.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, బెల్లం కూడా కట్ చేసి పెట్టుకోలేదు, టైం లేక అన్ని ఈరోజే హడావిడి అయిపోతుంది. ఇంకా బెల్లం అయితే కట్ చేస్తున్నా మనం పానకానికి వచ్చేసి. ఇంకా అలాగే పూర్ణంలకి, పూర్ణం బూరెలలోకి అయితే మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నాము ఆ గ్లాస్తో తీసుకుంటే స్వీట్నెస్ కరెక్ట్ సరిపోతుంది. గిన్నె అయినా గిన్నె అయినా గ్లాస్ అయినా ఇదిగోండి, దానికైతే నేను రెడీగా చేసి పెడుతున్నాను. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంత బెల్లం అయితే పానకానికి తీసుకుంటున్నా. ఇంకా బెల్లంలో వాటర్ వేసేసుకొని ఇది నానబెట్టుకుంటున్నా. ఇంకా పెసరపప్పు ఇవి అయితే నానిపోతుంటాయి. ఇంకా పప్పు అయితే టూ విజిల్స్ వచ్చేసింది, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇంకా మనకు బియ్యం అయితే నానిపోయినాయి కదా, ఇంకా నేను అయితే అన్నం పెట్టేసుకున్నా. స్టవ్ ఖాళీగా ఉంచొద్దు మనం ఎట్టు తిరిగి. ఇదిగోండి ఇక్కడ చింతపండు రసం అవుతుందే, అయితే స్టవ్ బంద్ చేస్తుంది. ఇంకొంచెం బియ్యం మా నానితే మంచిగా అవుతుంది, ఇంకా నానలేదు. పక్కకు పెట్టేసి రవ్వ పాయసం చేసుకున్నాను. అంతలోపు రవ్వ పాయసానికి ముందు చింతపండు రసం అయితే చూద్దాము. ఇగో చింతపండు రసం అయితే మరుగుతుంది కదా, ఈ మరిగేటప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలి. కొంచెం ఈ రోజు అయితే నా కిచెన్ అయితే రఫ్గానే ఉంటుంది, ఎందుకంటే ఇంకా అన్నీ అయిపోయినాయి కదా, ఈ చిన్న వంట బండ మీద పెట్టేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి ఒక వన్ స్పూను పసుపు. ఆయిల్ అయితే కొత్త ప్యాకెట్ ఇప్పుకున్నా నేను, ఎందుకంటే ఇంకా నిన్న కొంచెం వాడిన ఆయిల్ ఎందుకులే అన్నట్టుగా ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నా. దీంట్లో ఒక వన్ స్పూన్ నువ్వుల పొడి పొడి వేసుకున్నాం కదా. ఇదిగోండి ఒక చిన్న బెల్లం ముక్క, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, అంటే మనం మెంతాలతో పొడి చేసుకుంటాం కదా ఆ పొడి. ఇంకా నేను అలాగా చేసి పెట్టుకున్నా. ఇక జీరా పౌడర్ అయితే ప్యాకెట్ తెచ్చిన చేసుకోలేదు కదా, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసేసుకొని మనం రసం చేసుకున్నాం అనుకో, సేమ్ మనకు మనకు ప్రసాదం పులిహోర అయితే రెడీ అవుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఇలాగే సిమ్లో పెట్టి చిక్కగా అయ్యే వరకు మరిగించాలి. ఏంటంటే ఫ్లేమ్ వచ్చేసి మాత్రం దీనికి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అలా అయితే సరిగ్గా ఉడకదు, ఆ టేస్ట్ అనేది రాదు. ఇంకా దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇంకా నాలుగు పచ్చిమిర్చిలు ఇదే గిన్నెలో, ఇంకా సపరేట్ గిన్నె తీసుకోకుండా ఇక నేను నాకు హడావిడి ఉందనుకో ఇలాగే ఉంటుందండి. కాకపోతే అన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటా. ఏంటంటే కొంచెం నిదానంగా చేసుకోకుండా అయిపోయింది నిన్న క్లీనింగ్ వర్క్ చేసుకోనందుకు. చేసేవేమో కరెక్ట్గా చేసుకోకపోతే మనకు ఇష్టం ఉండదు, మంచిగా అనిపించదు. ఇంక ఈ పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులో ఉడికిపోతాయి. ఇక దీన్ని ఏం చేసేది లేదు, చింతపండు రసం ఇంతే. ఇంకా దీన్ని సిమ్లో పెట్టి వదిలేద్దాం. ఇది ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అది మరగడానికి. ఇంక ఇప్పుడు రవ్వ పాయసం దగ్గరికి వెళ్దాం. దానికైతే ఫస్ట్ అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కాజు అయితే వేసేసుకుంటున్నా. దీంట్లో చిరోంజి పప్పు వేసుకోండి, బాగుంటుంది. మా పిల్లలు ఏరి పాడేస్తారు. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పిన కదా, నేను ఏ స్వీట్ ఐటెం చేసుకున్నా కాజు బాదం తప్ప ఏమి వేసుకోను. ఎందుకంటే ఇంకా తీసి పడేసేటప్పుడు అవి మనకు రేట్ ఎక్కువ, వీళ్ళు పడేసేదానికి ఎందుకు అనేసి అయితే నేను చేయని, ఈ రెండే వేసుకుంటాను. ఆవు నెయ్యి చూడండి పూసలు పూసలుగా ఎలా ఉంటుంది. దీంట్లో ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని చిన్న గ్లాసు రవ్వ తీసేసుకొని కలిపేస్తున్నా. ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఈ పాయసానికి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది. మా సన్ని వంట దగ్గర ఉండి ఊకే చదురుతా అంటాడు, ఏం చదురుతాడేమో మరి. ఇక రవ్వ అయితే ఇలా మంచి కలర్ వచ్చే వరకు, కానీ నాన్న ఈరోజు సాయంత్రం వరకు చేసుకోవచ్చు. ఫస్ట్ మన మనసు ప్రశాంతంగా ఉంటే దేవుడికి కూడా ప్రశాంతంగా ఉంటది. లేట్ అయిపోయింది నువ్వు ఆ టైంకి చేస్తలేవమ్మా అంటే ఇంకా అక్కడ చేసే టైంకి అయితే నిజంగా అవ్వట్లేదు. కొంచెం వాటర్ వేస్తున్నా. ఇది మంట ఎక్కువ అవుతుంది, దీని మీద ఇది పెట్టేద్దాం. ఇలా ముద్దలాగా అవుతుంది కదా. నేనైతే కొంచెం వేస్తే మా సన్ని ఇక్కడ ఉండి మళ్ళీ రవ్వ వేయించిండు, నాకు ఎక్కువ పాయసం కావాలని. మంచిగా ఉడికి కొంచెం నెయ్యి వదిలేదాకా ఉడికించుకుందాం దీన్ని. ఇంకా రవ్వ ఉడికే లోపు అయితే దీన్ని మనం చల్లారబెట్టుకుందాము. ఇంకా ఏం వాటర్ లేకుండా ఇందులో వేసేసుకుంటున్నా. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే, మనకు తొందర తొందరగా పని కావాలంటే ఇది కిచెన్లో పెట్టుకుంటే కాదు, మనం దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఎంత వచ్చింది చూడండి వాటరు. ఇది ఫ్యాన్ కింద పెట్టేసుకుంటేనే మనకు అవుతుంది. నేను స్టూల్ పెట్టేసుకొని ఫ్యాన్ కింద వేసాను. అన్ని స్టూల్ పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టుకో. ఇంకా రవ్వ అయితే మంచిగా నెయ్యి వదులుతుంది కదా. ఈ వదిలేటప్పుడు ఈ ముద్దలు కాకుండా ఏం చేయాలంటే మనం కొన్ని పాలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా ఉంది కదా, ఇలా కాకుండా కొన్ని పాలు వేసేసుకొని ఇలా కలిపేసుకొని మళ్ళీ ఇంకొన్ని పాలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసిన. ఇది ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చే వరకు దీన్ని ఇంత పాలలోనే ఉడికిద్దాము. పులుసులో అయితే ఏమేం వేయాలో అయితే చూపించిన కదా. ఇదిగోండి మనకి ఇలా కాగానే ఇదిగో ఇలా చిటపటలు ఆడుతుంది చింతపండు రసము. తెలియని వాళ్ళ కోసం ఏంటైతే ఇగో ఇలా మనకు చింతపండు ఎప్పుడైతే ఎగురుతుందో అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికింది అనేసి అర్థము. ఇలా చిక్కగా రావాలి. చూసిరా ఎంత చిక్కగా వచ్చిందో అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇంకా రైస్ నానిపోయింది కదా, రైస్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా దీని మీద నేను కాజు బాదం కట్ చేసుకున్నాను కదా, ఇంకా రైస్ అయిపోతుంది. రైస్ అయ్యే వరకు ఇది కూడా చల్లారిపోతుంది, పక్కకు పెట్టేస్తున్నా. రవ్వ ఇలా దగ్గర పడింది కదా, ఈ రవ్వ పాయసానికి వచ్చేసి మనం ఒక టీ గ్లాస్ రవ్వ తీసుకున్నాం అనుకోండి, కనీసం మనకు మినిమం లీటరు హాఫ్ లీటర్ పాలైనా కావాలి. నేనైతే హాఫ్ లీటర్కి ఎక్కువే వేస్తున్నా. ఇప్పుడు అలా ముందుగా కొన్ని వేసుకొని మనం కలిపేసుకుంటే రవ్వ అనేది ఎక్కడ మనకు ఉండలుగా ఉండదు. ఇంకా కొంచెం అయితే చల్లారింది. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత మనమైతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీకి రెడీ చేసుకునే లోపు రవ్వ అయితే పొంగడానికి రెడీ అవుతుంది. వేడిగా ఉంది, ఎగురుతుంది మా పప్పు, ఇంకా చల్లారలేదు. పప్పు గుత్తితో కూడా మెదపొచ్చు కానీ మిక్సీలో వేసుకుంటేనే మంచిగా అవుతుంది. చూడు సన్నీ, నీకోసం మళ్ళీ రవ్వ ఎక్కువ పోసినాను. పప్పు ఇలా వేస్తే అయితే మిక్సీలో అయితే ఖరాబ్ అయితే, నేను ఈ వీటి కోసం అని నేను గ్రైండర్ తెచ్చుకున్నా కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. నవ్వుతారు ఎవరైనా నాకు ఓపెన్ చేయడానికి టైం లేదంటే. ఇంకా పప్పులు పప్పులు ఉంది, తీస్తున్నా, ఎందుకంటే మిక్సీ బాగా సౌండ్ వస్తుంది. మన రాముడి విగ్రహం అయితే అక్కడ ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు. నాకేమో ఇంకా ఇంట్లో నా వంటలు అవుతున్నాయి. ఎంత బాగున్నాడు చూడు రాముడు అందంగా. ఇంకా దీంట్లోనే వచ్చినంత వరకు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇది ఇంకో రౌండ్ వేసుకుందాం. కొంచెం ఆపుతూ వేయాలి, ఎందుకంటే వాటర్ వేసుకోం కదా. ఇంకా ఇందులో వేసేసుకొని నేను దీంట్లోనే ఏం చేస్తున్నా అంటే, ఈ గ్లాస్ పప్పు తీసుకున్నా కదా, ఈ కప్పు బెల్లాన్ని ఇందులో వేసేసి కలిపేస్తున్నా. ఇంక ఇదైతే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే, స్టవ్ ఖాళీ లేదు కదా మనకు, ఇంకా రవ్వ పాయసం అయితే మరుగుతుంది. ఇంకా రవ్వలోకి వచ్చేసి షుగరు, ఇదిగోండి ఈ గ్లాస్తో అయితే టూ గ్లాసెస్ రవ్వ తీసుకున్నా కదా, ఒక త్రీ గ్లాసెస్ షుగర్ వేస్తున్నా. థిక్నెస్గా సూపర్గా సరిపోతుంది. ఇక షుగర్ అంతా మరిగేలోపు మంచిగా మరిగించుకోవాలి. ఇంకా మంచిగా నెయ్యి ఇప్పుడు వదులుతుంది చూసిరా. ఇంకా రవ్వ పాయసంలోకి దాంట్లోకి కలిపి నేనైతే ఒక పది ఇలాచీల వరకు వేసేసిన పూర్ణం బూరెలోకి దాంట్లోకి. ఇంకా పొట్టు అయితే ఫస్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఇంకా మంచిగా ఇలాచి పౌడర్ అయితే వేసేసిన. ఇప్పుడు ఇంకా రవ్వ పాయసం కూడా మనకు అయిపోయింది. ఇప్పుడు వేయించుకున్న ఈ కాజు బాదం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అయ్యో, ఆ చిరంజు పప్పు వేసుకున్నామంటే మనకు పైన మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఈ కాజు బాదం అయితే లోపలికి వెళ్ళిపోయినాయి చూసిరా అండి రవ్వ పాయసం. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. ఇంకా ఈ ప్రసాదం రెడీ అయిపోయింది కదా, ఇక్కడ దించేస్తున్నా. ఒకటి రెడీ అయిపోయింది మనకు. ఈ నెయ్యి గిన్నెలోనే ఇలాచి పౌడర్ అయితే వేసేస్తున్నా. ఈ పౌడర్ వచ్చేసి మనకి పూర్ణం బోండాలలోకి ప్యాన్ అయితే ప్యాన్ పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు ఇంకా ఫస్ట్ అయితే మంచిగా ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసేసుకున్నా. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని ఈ పప్పు బెల్లం కలిపేసిన కదా నేను, దీంట్లో వేసేసి కొంచెం దీని దగ్గరే ఉండాలి మనము, అటు ఇటు అయితే వెళ్ళొద్దు. ఇంకా దీన్ని కలుపుతూ ఉండాలి. కొద్దిగా మనకైతే లూజ్ అవుతుంది. సిమ్లో పెట్టేసి వదిలేస్తున్నా నేను. అంటే ఇక్కడే ఉంటా, అప్పుడప్పుడు కలుపుతుంటా అడుగంటకుండా. దీన్ని అయితే ఒక ఐదారు సార్లు అయితే కలుపుతూ ఉన్నా నేను. ఇదిగోండి ఇలాచి పౌడరు, నెయ్యి అంటుకుంది కాబట్టి చేయితో అనేస్తున్నా. ఇంకా మళ్ళీ లాస్ట్లో అయితే మళ్ళీ ఒక రెండు స్పూన్ల నెయ్యి. నెయ్యి ఎక్కువ ఉంటేనే మంచిగా స్మెల్ అయితే వస్తుంది కదా, మనకు పూర్ణం కూడా అయితే పాడకాదు. ఇంకా చూడండి స్టవ్ ఆఫ్ చేసేసిన, ఇక రైస్ కూడా అయిపోతుంది. ఇంక ఇలా మొత్తం పూర్ణంకైతే వేరే గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను, చల్లారాలి కదా. ఇంకా చూడండి మనకి ఇది మెత్తగా మంచిగా వచ్చింది కదా, కొంచెం చల్లారాలి అనేసి నేనైతే ఫ్యాన్ కింద పెట్టేసిన. ఇంకా ఇప్పుడైతే బెల్లం నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే నేను ఈ చెంబు అయితే మేము తాగము దీంతో, అందుకే దీంట్లో వేసేస్తున్నా. పానకం అయితే చూడండి చెంబు నిండా తీసుకున్నా కదా. ఇప్పుడు ఈ పానకంలో వచ్చేసి ఇదిగోండి సొంటి, మనకైతే షాప్లో దొరుకుతుంది కదా సొంటి. ఇదిగోండి సొంటి ఇంత వేసిన, ఒక ఐదారు మిరియాలు, తులసాకులు మంచిగా కడిగి వేసేసుకున్న పానకంలో. ఇప్పుడు చూసారు కదా, రెండు ఇలాచీలు, ఒక ఐదారు మిరియాలు, కొంచెం సొంటి. దేవుడికి ఇష్టమైన పానకం ఇది, మెయిన్ వచ్చేసి ఇది. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేద్దాం. పెసరపప్పు అయితే మంచిగా నానింది కదా. ఇప్పుడు పెసరపప్పు వాటర్ లేకుండా ఇలా ఒక గాజు గ్లాస్లో వేసేస్తున్నా. ఇంకా వడపప్పులోకి కూడా బెల్లము, ఇలాచి, పెసరపప్పు, తులసాకులు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది, ఇది కూడా పక్కకు పెట్టేసుకున్నాం. ఇంకా ఇప్పుడు పులిహోర కలుపుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం. ఇంకా ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ కాకముందే వేసేసిన నేను పల్లీలు. ఇంకా పల్లీలు కొంచెం వేగి వేగాలి. రైస్ అయితే హాఫ్ రైస్ తీసేస్తున్నా. ఇంకా వీళ్ళకి కర్రీ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ఏం చేయనండి, ఇంకా టైం లేదు. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి. ఇంకా ఎండుమిర్చి వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి. ఇంకా మనకు పచ్చిమిర్చి ఇలా పచ్చిగా ఉండకుండా మొత్తం వేగాలి. కరివేపాకు. ఇంకా చూడండి చింతపండు రసం ఇలా చిక్కగా అయిపోవాలి. రైస్కు సరిపోయేంత పులుపుకు తగ్గట్టుగా వేసుకొని మనం ఫస్ట్ మంచిగా రైస్కి అంతా పట్టించుకోవాలి.
అయితే నేను మీకు దీంట్లో ఒక్కటి మర్చిపోయానండి, ఏమనుకోకండి. ఇది ఇందులో నేను అన్ని వేసేటి చూపించిన కానీ సాల్ట్ కూడా వేయాలి. చింతపండు రసం కలిపేటప్పుడు నేను అసలు సాల్ట్ అనేది వేయలేదు, అందుకే ఇప్పుడు మొత్తం రైస్లోనే వేసేస్తున్నా. ఇలా పోపులో కొంచెం వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఉడకబెట్టేటప్పుడు ఖచ్చితంగా కొద్దిగా వేసుకోవాలి. ఇంకా దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కాలుతుంది. మనం మంచిగా రసం అంతా ఫస్ట్ దీనికి మంచిగా రైస్కి అంతా పట్టించుకోవాలి, తర్వాతనే పోపు కలిపేసుకోవాలి. మన కలర్ అయితే మంచిగా వచ్చింది కదా. ఇలా అంతా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపు వేసుకోవాలి ఇందులో. ఇంకా వేరే బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయిపోయినాయి కదా నాలుగు ప్రసాదాలు అయితే. ఇంకా లాస్ట్కు పూర్ణం బోండాలు ఒక్కటి ఉన్నాయి. ఇక పూర్ణం బోండాలకైతే ఆయిల్ వేసేసుకున్నా. అయితే మీకు ఈ ప్రాసెస్ ఒక్కటి నేను చూపించలేదు. ఇదిగోనబ్బా ఎంత బాగా పులిసిందో పిండి. అయితే ఇది ఇదిగో నేను ఈ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నా కదా, ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నా, ఒక గ్లాసున్నర బియ్యం తీసుకున్నా, రేషన్ బియ్యం. ఇవి నేను నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకున్నా. నేను పొద్దున్న లేవగానే మిక్సీ పట్టేసేసుకున్నా. అంటే స్నానం చేయకుండా కాదు, మా సార్ని స్నానం చేయించి పట్టించిన నేనైతే. ఇగో ఇలా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నా. మిక్సీ పట్టిన తర్వాత ఒక నాలుగు గంటలు నానితే అయితే సరిపోతుంది. దీంట్లో పప్పు ఎక్కువనే ఉండాలి, ఇలా గట్టిగా ఉండాలి. దీంట్లో నేను ఏం వేయలేదు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అంటే ఇంకా ఇది మా సార్తో వేయించిన నేను. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నాం. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇదిగోండి మంచిగా ఈ పూర్ణంని అయితే ఇలా వేసేసుకొని బాల్స్ చేసుకున్నాం. ఇన్ని అయితే వేసుకోనండి ఇప్పుడు, ఎందుకంటే టైం అయిపోతుంది కదా. మళ్ళీ మనము అక్కడ ప్రాణప్రతిష్ఠ అయితే అయ్యింది, అంతలోపు మనం కూడా అక్షంతలు వేసుకోవాలి కదా. అందుకే ఇలా చిన్నగా బాల్స్ అయితే ఒక ప్రసాదం వరకు అయితే ఒక తొమ్మిది అలా చేసేసుకుంటాం. ఇలా మనకు పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజులో కావాలంటే చిన్న సైజు. కొంచెం పిండి అయితే వేసుకొని అన్నీ ఇలా వేసేసుకొని స్పూన్ తోటి వేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా మలిపి వేసేసుకుందాము. ఇంకా ఇలా తీసేసుకోవడమే. కొంచెం నేను పెద్దగానే వేసుకున్నానండి, ఎందుకంటే టైం ఎక్కువ లేదు, చాలు మనకు రెండు రెండు పెట్టుకున్నా సరిపోతుంది కదా. ఇదిగోండి పచ్చిపాలు తీసుకున్నా. ఫస్ట్ పచ్చిపాలల్లో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా. మరి కొంచెం ఇంకా సమ్మర్ ఎక్కువ అవుతుంది కదా. తేనె, పెరుగు. అయితే ఆవు పాలు దొరకలేదండి, ఇంకా నేనైతే మామూలుగా ప్యాకెట్ పాలతోనే చేసుకున్నా. ఇంకా చక్కెర, చక్కెర అంతా కరిగేలో కరిగేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఇదండి ఈ రోజు అయితే నేను మన శ్రీరాముల వారికి చేసుకున్న ప్రసాదాలు అయితే లేట్ అయినా సరే అండి, ఇంకా నేను అన్నీ క్లీన్ చేసుకొని, ఎందుకంటే ఈ రోజంతా ఆయన రోజే, ఆయన ఆశీర్వాదం ఇయ్యాలనుకుంటే ఎలాగని ఇస్తాడో కొంచెం ముందో వెనుకనో మనం ఎన్ని అనుకున్నా కానీ ఆ దేవుడి అనుగ్రహం అయితే ఉండాలి కదా. ఇదిగోండి నా వంటలు అయితే ఇంకా మీకు మళ్ళీ ఒకసారి చూపించేస్తున్నా. రవ్వ పాయసం, పులిహోర, పానకం, స్వీట్ బోండాలు, ఇదిగోండి వడపప్పు, పంచామృతం. అయితే మార్నింగ్ నుంచి నా ప్రసాదాల వ్లాగు నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.